మా నాన్న పనసకాయ తెచ్చారు. ఇది సగం సగం అలా కుళ్ళిపోతుంది అనమాట. ఇప్పుడు కట్ చేసేయమన్నారు. మా నాన్నకి వీలు అవ్వట్లేదని నేనైతే చేతులకి ఆయిల్ రాసుకున్నాను. మనమైతే ఇప్పుడు బయటికి తీసుకెళ్ళి దీన్ని అయితే కటింగ్ అయితే చేసేద్దాం. సో పెరల్లో పెట్టేసి ఆల్రెడీ ఫిష్ ప్యాకింగ్స్ అయితే అవుతున్నాయి. అంటే ఈరోజు కొన్ని ప్యాకింగ్స్ ఉన్నాయండి. ప్యాకింగ్స్ అయిపోయిన తర్వాత ఇప్పుడైతే ఇది కట్ చేస్తున్నాను. సో అలా కుళ్ళిపోతుంది చూసారా, ఇలాగా పాడైపోతుంది. చూద్దాం, ఇది కజ్జా పనస బురద పనస తెలీదు, బట్ ఏదో పనస మా నాన్నకి కొండ మీదకి వెళ్ళినప్పుడు తెచ్చారనమాట. ఇది 50 రూపాయలు పడింది. చూడండి కజ్జా పనస ఇది, పిక్కలు ఇవన్నీ మధ్యలో చూసారు ఎలాగ వస్తుందో. అది ముట్టామంటే అంతే సంగతి.
అలాగే వస్తుంది. రేపు అలాగే వస్తుంది. చూడు ఒరే, ఇప్పుడు మనసు చూడరా అది ఎలాగుందో బాగా చూస్తే ఎప్పుడైనా కొన్నప్పుడు అలా కొనుక్కోవాలి, అది తెలుసు.
అప్పటికే మర్చిపోతాము. కజ్జా
నడుచుకుని వస్తారు రా కొండ మీద నుండి. అప్పుడు ఆ వచ్చిన తోవలో ఉంటుంది అది.
గిన్నె అమ్మా, గిన్నె.
ఆ? ప్లేట్ ఇవ్వాలా? ప్లేటు?
ఎక్కువ రావు,
ఆ?
ఎక్కువ రావు.
అవునులే, కొంచెం వస్తుంది. ప్లేట్ ఇప్పుడు ఇది ఇచ్చా కదా, అది లేదు ఇక్కడ.
ఒక చిన్న ముక్క తీస్తే ఇన్ని వచ్చాయి అనమాట. ఇంకా ఇదొక అరవై, ఇదొకటి, ఇదొకటి, ఇదంతా తీయాలి. సో చూడండి, మంచిగా కజ్జా పనసని. సో మంచిగా వచ్చాయి. నీట్గా కడుక్కొని తినాలి. కొంచెం అంటే బంక బంక ఉన్నాయి, అంటే నాకు తీయడం అంత బాగా రాదు కదా, అందుకే కొంచెం బాగా తీయలేదు. సో ఇది కూడా తీద్దాం. అండ్ ఇది తీయాలి, ఇది తీయాలి, ఇదంతా తీయాలన్నమాట. వెళ్ళాను.
వచ్చాడు వచ్చాడా?
ఇప్పుడు ఒక ఫంక్షన్ ఉందన్నమాట, వెళ్ళాలి. మార్నింగ్ అయితే పనసకాయలు మొత్తం తీసేద్దాం అనుకుంటున్నాను, మొత్తం తీయలేకపోయాను. ఒక పావు వంతు అయితే తీసాను. సో ఒక అర అండ్ ఇంకొక పావు అయితే ఉండిపోయింది అనమాట. సో అవి ఇంకా తీయాలి. అండ్ పావు అయితే తినేసాము. ఇప్పుడు ఒక ఫంక్షన్ ఉందన్నమాట కొత్తూరులో, అంటే మా రిలేషన్ వాళ్ళ పాప మెచ్యూర్ ఫంక్షన్ ఉంటే మా అమ్మ నేనైతే వెళ్తున్నాము ఇప్పుడు. అండ్ బయలుదేరుతాము. ఈరోజు డేట్ వచ్చి 11. సో అంటే ఈ మధ్య డేట్స్ చెప్పట్లేదు, అంటే ఇప్పుడు ఏంటి అన్నది. సో అందుకే ఈరోజు చెప్తున్నాను అనమాట. సో కొత్తూరు అయితే బయలుదేరిపోతాం. ముందు రెడీ అవ్వాలి, రెడీ అయిన తర్వాత వెళ్దాం. 12:30కి షాప్ నుండి వచ్చేసాను. ఎండ అయితే ఇక్కడ ఎక్కువగానే ఉంది. సో మీ ఏరియాలో ఎంత ఉందో కూడా చెప్పండి. ఇక్కడైతే మాత్రం చాలా ఎక్కువగా ఉందన్నమాట ఎండ. చూడండి, అంటే అసలు బ్రైట్నెస్ పెట్టక్కర్లేదు, అంత ఎక్కువ ఎండ కొడుతుంది. దగ్గర దగ్గర ఒక 38 అలా ఉండొచ్చు టెంపరేచర్ అనుకుంటున్నాను నేను. సో అదన్నమాట. ఇప్పుడైతే రెడీ అయిపోయి కొంచెం ఫేస్ వాష్ గట్రా చేసుకొని సో నీట్గా రెడీ అయిపోయి ఫంక్షన్కి వెళ్ళి తినేసి వచ్చేయడమే. ఎంతసేపు ఒక కొత్తూరు కాబట్టి 13 కిలోమీటర్లు ఇక్కడ నుండి వెళ్ళి తినేసి వచ్చేద్దాం అరగంటలో. బాగున్నారండి? రాలేదు, పని ఉందనే రాలేదు మరి.